నమస్తే, NK twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఆకస్మికంగా నెన్నెల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని DMHO Dr harish సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ పలు రికార్డులు పరిశీలించారు. అయితే సమయ పాలన పాటించాలని సూచించినట్లుగా మన వార్త అయితే చూస్తా ఉన్నాం. నెన్నెల మండల కేంద్రంలో మరి సమయానికి ఏదైతే వైద్య సిబ్బంది సమయానికి రాకుండా మరి అదే విధంగా సమయం కాకముందే ముందస్తుగా బస్సుల కోసం వెళ్ళడం అయితే చాలాసార్లు నేను గమనించడం జరిగింది. అందులో భాగంగానే వివిధ గ్రామాలకు వచ్చేటువంటి హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో ఆ గ్రామాలలో ఉదయం సమయానికి రాక మరియు సాయంత్రం వేళ వాళ్ళని ఎవరు చూస్తున్నారు, ఎవరు క్వశ్చన్ చేయట్లేదు అని చెప్పేసి త్వరగా వెళ్ళేటువంటి పరిస్థితి అయితే గ్రామాలలో కనిపిస్తా ఉన్నది. సరే, కొన్ని ఇంటీరియర్ ప్లేసెస్ కు మరి సౌకర్యం లేనటువంటి వాళ్ళు ఒక పది ఇరవై నిమిషాలు ముందస్తుగా వెళ్తే పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ వచ్చేటువంటి క్రమంలో కూడా సమయానికి రాక మరి ఇక్కడ గ్రామాలలో వాళ్ళకు చాలా అవగాహన కార్యక్రమాలు చేయకుండా కేవలం నామమాత్రంగానే మరి యొక్క కార్యక్రమాలు చూసి చూస్తారు. రానున్న రోజుల ఇదంతా కూడా సీజనల్ వ్యాధులు ప్రబలేటువంటి సమయం ఆసన్నమైంది. ఈ నెలలో మరి ఈ సంవత్సరానికి గాను ఈ రెండు మూడు రోజులు కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఎక్కడికక్కడ మరి పంచాయతీ కార్యదర్శులు పట్టింపు లేక, మరి సర్పంచ్లు లేక, మండల ఏదైతే సంబంధించినటువంటి స్పెషల్ ఆఫీసర్ల పాలనలో భాగంగా ఎక్కడికక్కడైతే చెత్త పేరుకొని నాళీలు వీధి లైట్లు లేక అనేక గ్రామాలలో ఇబ్బంది పడుతున్న తరుణంలో అయితే మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి DMHO harish డాక్టర్ గారు అయితే ఈ రోజు నెన్నెల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించిన సమయంలో ఇక్కడ డాక్టర్ సెలవుల్లో ఉన్నారు, ఫార్మసిస్ట్ సెలవుల్లో ఉన్నారు, ఇతర సిబ్బంది అంతా కూడా ఉన్నారు. కేవలం ముగ్గురు అంటే ముగ్గురు మాత్రమే తాను సందర్శించినటువంటి సమయంలో ఉన్నారు. కాబట్టి మరి వైద్యులు లేనప్పుడు, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ వీళ్ళంతా లేనప్పుడు మరి ఇది యునానికి సంబంధించిన డాక్టర్లు కావచ్చు, ఎమ్మెల్హెచ్పీలతోటి మరి ఇతర డాక్టర్లు ఏదైతే ఎమ్మెల్హెచ్పీలు ఉన్నారో స్టాఫ్ తోటి సేవలు అందించాలి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్టాఫ్ ఉంచాలి అని చెప్పేసి వాళ్ళకు సూచన చేయడం జరిగింది. సమయ పాలన పాటించాలి, సాయంత్రం వేళల్లో ఉన్నటువంటి డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ల యొక్క వివరాలు మరి బోర్డు పైన ఉంచాలి అని చెప్పేసి అయితే వాళ్ళకి చెప్పడం జరిగింది. దాదాపుగా మన నెన్నెల మండల కేంద్రానికి మరి ల్యాబ్ టెక్నీషియన్ లేక, అనేక సిబ్బంది లేక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో దాదాపుగా చుట్టూ నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు గ్రామ పం గ్రామాలు, చిన్న చిన్న గ్రామాలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పైన ఉన్నారు. కాబట్టి అదే విధంగా గర్భిణీలకు సంబంధించినటువంటి చెకప్స్ కూడా సమయా సమయానికి అనుకూలంగా చేయాలి అని చెప్పేసి అయితే డిఎంహెచ్ఓ సూచన జరిగింది. మన నెన్నెల మండల కేంద్రంలో నాయకులు గొప్పలు చెప్పుకోవడమే కానీ ఒక తన మ- ప్ర- మండల ప్రాంత ప్రజలకు ఆరోగ్యం ఎట్లా ఉంది అని చెప్పేసి ఒక్కసారి కూడా సమీక్ష నిర్వహించట్లేదు. కేవలం ఒక ఎమ్మెల్యేతో మాట్లాడి మన సిబ్బంది లేరు అని చెప్పేసి వారు పలుమార్లు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎమ్మెల్యే గారు కనీసం ఒక నెన్నెల మండల కేంద్రం పైన దృష్టి పెట్టి ఇంకా కావాల్సినటువంటి సిబ్బంది అక్కడ ల్యాబ్ టెక్నీషియన్ కావచ్చు, ఫార్మాసిస్టులు కావచ్చు, ఎమ్మెల్యేహెచ్పీలు కావచ్చు, ఏఎన్ఎంలని, జిఎన్ఎంలని రిక్రూట్ చేసి పేద ప్రజలకు, సామాన్యమైన ప్రజలకు ఒక వైద్యము అందించే విధంగా చర్యలు చేపడితే బాగుంటుంది అని చెప్పేసి కూడా ప్రజల వైపు నుంచి అయితే మరి మీకు రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది.